ఇక బాలకృష్ణతో ఎలా ఉండేవారు అండి బాలకృష్ణ బాలకృష్ణతోనే అంత కొద్దిగా మంచి వచ్చిన వచ్చినోళ్ళతో కలవడు బాలకృష్ణ గారు ఒకసారి ఒక రెండు లారీల మంది వచ్చారు సార్ వండుకునే టైం అప్పుడు మధ్యాహ్నం పూట ఒక గంట గంటన్నర బంటాడు ఇక ఈ జనం మూత గోల గోల చేస్తున్నారు గోల చేస్తుంటే మోహన్ పోయి చాలా గోల చేస్తుంది సార్ అంటే బాలే ఆ ఏం బ్రదర్ ఎక్కడికెళ్ళొచ్చారు అది ఇది ఆయన మంచిగా ఆప్యాయంగా మాట్లాడతాడు వాళ్ళతో లైఫ్ వాళ్ళతోనే ఉన్నది అంటాడు ఆయన అభిమానులతోనే మన లైఫ్ రా సరే నేను పిలుస్తా ఉండు ఫోన్ చేసి వాడు తిట్టిండు మొదలు ఇంటికి రా రాసిండు అది మేకప్ లా టైమింగ్ అయిందంటే అందుకోసమే కలవలే మిమ్మల్ని అంటే వాళ్ళు సంతోషపడ్డారు వెళ్ళిపోయారు తిట్టిండు వాళ్ళతోనే లైఫ్ ఉందిరా వాళ్ళ అభిమానం వాళ్ళతోనే నీ లైఫ్ నువ్వు వాళ్ళకి తాగిపోతు పండుకున్నావు నాకు చెప్తున్నావా నువ్వు జాగ్రత్త అట్లా చేయదు అభిమానులతో కలవాలి వచ్చిన వాళ్ళతో అందరితో కావరిని వదిలేనా అయితే మార్నింగ్ పూట మొదలు స్టార్టింగ్ అప్పుడు మూడు నాలుగు రోజులు అయింది సెక్రటరీ పోతున్నాం వస్తున్నాం ఫస్ట్ సార్తో మాట్లాడిన మాట ఎనిమిది గంటలకు పోతుంటు రోజు వెళ్ళిన రెండో రోజు సార్ చిన్న మానేవి సార్ చెప్పండి అప్పుడు లచ్చన్న పేరు తెలియదు చెప్పండి అంటుండే నిన్న సార్ వాళ్ళు వస్తారే తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకు వచ్చి క్లీన్ ఈవినింగ్ చేస్తారు పది గంటలకు మీరు ముందు ఎందుకు వచ్చారు మీరు మీరు మొదలు వస్తే గిట్లనే అవుతుంది సార్ సార్ ఎవరు చెప్తలేరు భయం ఎవరు చెప్తలేరు ఆఫీస్ వాళ్ళందరూ తొమ్మిదిన్నర పది అవుతుంది ఈయన ఎనిమిది గంటలకు వచ్చేస్తున్నారు ఎనిమిది గంటలకు వస్తే ఇట్లా సార్ తొమ్మిది గంటల కన్నా మినిమం తొమ్మిది గంటల కన్నా రారు సార్ ఓకే లచ్చన్న వాళ్ళకు చెప్ప తొమ్మిది గంటలకు వస్తాడంట సార్కు చెప్పేసిన అట్లా రెండు సార్లు మూడు సార్లు అయింది ఇప్పుడు హ్యాబిట్స్లా దగ్గర దగ్గర పది లారీలు వస్తున్నాయి సార్ డైలీ మేము వెళ్ళిపోతున్నాం మళ్ళీ వీళ్ళందరినీ ఎలా కొట్టేస్తున్నారు నాకు దూషన్ నేను డోర్ తెరిచి చూసిన చూసాన్ని లారీలే ఉన్నాయి సార్ మనీ సార్ రేపటి అంది సీఎం దగ్గర ఎవరు కలవద్దు మేము మాట్లాడము ఎవరితో కలవద్దు అని పేపర్ స్టేట్మెంట్ చేసారు ఎవరు రారు అన్న మేము పిచ్చిగుందా ఉన్నా చెప్తున్నా సార్ రోజు పది లారీలు వస్తున్నాయి మీరు లోపల వచ్చి బంట కూర్చున్నట్టు మేము సెక్రటరీ వెళ్ళిపోతున్నాము అడికెళ్ళి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అందుకోసమే చెప్తున్నా ఓకే పేపర్ లో చేశారు మా దగ్గర ఎవరు రావద్దు మేము ఎవరిని చూడము ఎవరితో మాట్లాడడం ఇది సరిపోతుంది సార్ అన్న పిచ్చి పిచ్చిగుందా అన్నాడు ఉన్నది చెప్తున్నా సార్ అన్న కామైపోయి తెల్లారి ఏదో ప్రకారము సెక్రూట్ అయిన డోర్ తెరిచి చూసినట్టు డోర్ దూకేసి ఎక్కకెళ్ళిపోయి ఇంకా గేట్ రెండు గేట్లు ఉంటాయి ఇంకా గేట్ తెడిచిండు హాల్ ఉంటది హాల్ దగ్గర దగ్గర మూడు వందలు నాలుగు వందల మంది కూర్చుంటారు అంత హాల్ ఉంటది అంత బటాలియన్ మొత్తం ఆడ మళ్ళీ ఇంకో గేట్ తెడిచిండు జరిచే ఓ లారీలు అందరు లోపలి లారీ బ్రదర్ అన్నాడు లోపలికి వచ్చేసి ఐదు నిమిషాలు మాట్లాడండి సార్ మీరు ఎక్కడికి వెళ్ళి మేము ఒంగోలు వచ్చినాం వచ్చిందాం ఎక్కడ పోయారు తిరుపతి పోయినాం మేము చూసుకుంటూ పోతాం మీరు ఎక్కడ పోయినా చిల్కరూలపేట అంతా వైజాగ్ వైజాగ్ అంతా వైజాగ్ కడకెళ్ళి కంప్లీట్ అందరితో మాట్లాడారు అందరితో మాట్లాడి ఎన్టీఆర్ జిందాబాద్ ఎన్టీఆర్ జిందాబాద్ వెళ్ళిపోయింది సార్ ఏం అడిగారు సార్ మీరు ఏమి అడిగారు సార్ వాళ్ళకి ఏమి ఇచ్చారు సార్ ఏమి లేదు కదా ఏమీ అడగలేదు ఆయన చూడటానికి వచ్చారు అంతే అంతే లోపల మొత్తం అన్ని ఫ్యాన్లు పెట్టేసేర్రీ మొత్తం చిత్రం వేసేర్రీ వచ్చిన వచ్చిన రోజు కూర్చుంటే పెట్టి ఒక టేబుల్ అప్లికేషన్ ఇస్తే అప్లికేషన్ తీసుకుర్రి దానికి రిప్లై ఇయ్యి అప్లికేషన్ చక్రపాణికి ఇవ్వండి ఆయన చక్రపాణి చూస్తాడు అనమాట ఓకే ఇవి గతం రోజుగా సార్ చెప్పండి ఎంతమంది బాధపడుతున్నారు లచ్చన్న నేను ఎంత మంది కాదు సార్ నువ్వు ఐదు నిమిషాలు మాట్లాడినావు ఎంత సంతోషపడ చూడు సార్ ఇది మీకు ఎవరు చెప్తా లేరు నేను ఉండలేక ఉండలేక నేను చెప్పిన నువ్వు అని ఏమొప్పిచ్చిగుండదని సారీ లచ్చన్న ఇమిడియట్లీ సారీ చెప్పేసి సారీ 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 గురించి చెప్పకు సార్ ఓకే అని సార్ నువ్వు సారీ చెప్తావు నాకు నా ధర్మత నేను నివాంచిన నువ్వు నివాంచుకో ఓకే ఓకే నచ్చిన ఇక ఆడపిల్లలతో ఎలా ఉండేవారండి ఆడపిల్లలతో ఒక పిల్ల నెల రోజుల సంత సిగరెట్ వస్తుంది నెల రోజుల వస్తుంది నిల రోజుల సంత వస్తుంది అబ్బా ఎవడో చెప్పాడు నువ్వు ఆ డ్రైవర్ కు చెప్తాడు కల్పిస్తాడు అని ఆమె వచ్చి నన్ను పట్టుకున్నది నన్న అక్కడ బొమ్మ దూరం పో బౌండరీలకు ఎవరు రాని బండి పెట్టిన బౌండరీలకు నువ్వు ఆడ ఉండు నేను సెక్యూరిటీ అయినా చెప్తా రాజు సార్ సార్ ఒక ఆమె వచ్చింది సార్ సార్తో కలిపి నేను పంపిస్తున్నా సెక్యూరిటీ ఆడ పేరు గిట్ట రాసుకొని మీదికి పంపించండి రాజుగారు లేడీస్ సార్ నెల రోల్స్ అంత వస్తుందంట అంట లచ్చింది సార్ సరే పంపి పంపించేస్తే అంటే డోర్ బండ్ చేసుకుని అద్దండికి వెళ్ళి చూస్తారు సెక్రటోర్లో అద్దండికి వెళ్ళి చూస్తున్నారు పరస తీసింది పరస తీసి ఇన్ని లిటర్లు ఇచ్చింది అది ఏంటమ్మా ఒక లిటర్ రాస్తే తెలిసిపోతుంది కదా నేను అట్లపడేమిస్తున్నా ప్రేమిస్తున్నా అది ఇది అన్ని కథలు కథలు రాసేసింది ఇక అన్ని కథలు ఇవే ఉంటాయి అనుకున్నది డబ్బుకులో పప్పి తీసుకున్నాడు పప్పి తీసుకోమని సార్ బట్టలు సార్ డోర్ తెచ్చిపోయి మొత్తము బ్యాగ్ నిండా నగలే సార్ వారం రోజు అంత ఉన్నది నెల రోజు సందు ఉన్నది అన్ని నగలే కంప్లీట్ బ్యాగ్ నిండా నిన్న ఈ నగలు ఈ పిల్లలు ఎక్కడున్నారు కనుక సెక్యూరిటీ అయినా ఇచ్చి ఇంటికాడ దింపేచిమని చెప్పు అట్లా లచ్చన లచన నీరత్ సార్ ఆమె నిరంత వస్తుందంట సార్ ఎవరో నాకు చెప్తే నేను పంపించిన పప్పి తీసుకుని నన్ను పెళ్లి చేసుకోమండి చూసుకోవాలా నేను ఎక్కడ చేసుకుంటా సార్ నువ్వు అది అభిమానులు పిచ్చేందు బ్యాగ్ నిండా నగలిచ్చా దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల నగలు ఉంటాయి అవి సెక్యూరిటీ అని ఇచ్చి పంపించిన ఇంటికి ఇంటి చేస్తా డ్రాప్ చేసి ఆయన చేయమన్నా సరే సార్ నువ్వు రోజు ఇట్లనే చేస్తావా ఎవరైనా ఒకరికి పంపిస్తావా నేను చెప్తున్నా సార్ ఇంకో ఇంకొక కామె రోజు ఇంగ్లీష్ పేపర్ చదువుకుంటది చదువుకుంటే కూర్చుంటది ఆడ పుట్టుపాటి మీద సార్ గోతులప్పుడు టాటా చెప్తారు అంతే